Hello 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 guys, నేను మీ Ashu. Subscribe my YouTube channel Ashu Thoughts. Watch full video, like, share and subscribe. Bell కూడా కొట్టండి.
దారా aniha, నువ్వు కూడా దా, వీడియో తీస్తాం దా. హాయ్ చెప్పు. మేము గులాబ్ జామ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మీరు తింటారా ఫ్రెండ్స్?
aniha ఏడుస్తుందని చెప్పి వదిన ఉన్న నేనైతే గులాబ్ జామ్ చేస్తున్నాను.
మా అనిహనైతే ఏమో చదువుతుంది. ఇది చూడు aniha, aniha.
aniha నేను వదిన అయితే ఆడుతూ పాడుతూ అయితే గులాబ్ జామ్ అయితే చేస్తున్నాం ఇంకా.
ఇది చూడు aniha, aniha ఇది చూడు. మీరు గులాబ్ జామ్ తింటారా ఫ్రెండ్స్? మేము చేస్తాను ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది. ఏంటిది? గులాబ్ జామ్. మా వదినైతే గులాబ్ జామ్ చేస్తానని అనుకుంటా, అంటే నాకు నేర్పిస్తుంది ఫ్రెండ్స్, మా మమ్మీ నేర్పిస్తుంది ఫ్రెండ్స్.
గులాబ్ జామ్స్ చేస్తున్నాం. మా aniha నూకోబెట్టి నేను ఎత్తుకుంటున్నా, మళ్ళీ వీడియో తీస్తున్నా. ఎంత కష్టమైందో ఆ వీడియోస్ తీయడానికి అంతే ఇక.
చాలు కదా ఇది. నేను మా వదిన వంటలు చేస్తుంటే మా అభిలాష్ అనేది హోటల్ పెడతారా రెస్టారెంట్ అట, aniha restaurant అని పెట్టాలట. పెట్టాలా aniha నీ పేరు? ఏమని పెట్టాలా? aniha restaurant అనాలా?
చక్కెర పానకం అయితే పడుతున్నాం. చిన్నప్పుడు పానకం అంటే తెలియకపోయేది, అందరూ ఇట్లా బెల్లం పాలకి పానకం పట్టుడు పానకం అనేది అది ఎట్లా రెడీ అవుతుందో అనుకునేదాన్ని. ఇళ్ళనే చక్కెర వేసి లేకపోతే బెల్లం వేసి చేస్తారని తెలియదు. పానకం రెడీ చేస్తుంటే మాకు ఫోన్ వచ్చింది, వీడియో మళ్ళీ మిస్ అవుతుంది అని చెప్పి చాలాసేపటి దాకా ఆగినాం. పానకం ఏమో దగ్గరికి అయింది అన్నట్టు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మా aniha నేనైతే మంచిగా తిన్నాం. వీడియో నచ్చితే లైక్ కొట్టు మచ్చా.